నమస్తే, అందరికీ శుభోదయం. NewsTAP మార్నింగ్ హెడ్లైన్స్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రధాన దినపత్రికల్లో వచ్చిన ముఖ్యాంశాలని ఒకసారి చూద్దాం. ముందుగా సాక్షిలో వచ్చిన ప్రధాన బ్యానర్ ఐటమ్: ఫీజుల షెడ్యూల్ కు బూజు, గతి తప్పిన ఫీజు రియంబర్స్మెంట్, ఊసేలేని వసతి దీవెన, లక్షలాది పేదింటి కుటుంబాల్లో పిల్లల చదువులకు దక్కని భరోసా, ఫీజుల బకాయిలు చెల్లించని టీడీపీ కూటమి సర్కారు, ఫీజులు కట్టాకే సర్టిఫికెట్లు, హాల్ టికెట్లు తీసుకోవాలని కాలేజీ యాజమాన్యాల ఒత్తిడి, బిడ్డల కష్టాలు చూడలేక గత్యంతరం లేక అప్పులు చేస్తున్న తల్లిదండ్రులు, డబ్బులు కట్టలేక అప్పులు పుట్టక కూలీలుగా మారుతున్న విద్యార్థులు. 2024-25లో విద్యా దీవెన, వసతి దీవెనకు ఇవ్వాల్సింది 3,900 కోట్ల రూపాయలు. వచ్చే విద్యా సంవత్సరానికి మరో 3,900 కోట్లు అవసరం. దీనికి గాను ఇప్పటి వరకు ఇచ్చింది కేవలం 700 కోట్లే. ఇటీవల ఇచ్చిన 300 కోట్ల రూపాయలు కాలేజీలకు పాక్షికంగానే జమ. సో ఫీజు కోసం కూలి పనికి వెళ్తున్న ఒక విద్యార్థి ఫోటో అయితే కనుక ఇక్కడ ఇచ్చారు. ఫీజు కోసం కూలి పనికి, నా 7 ఏళ్ల వయసులో నాన్న చనిపోయారు. బతుకు తెరువు కోసం అమ్మమ్మ వాళ్ళ ఊరు కోసిగికి వచ్చాం. మా అమ్మ భాగమ్మ కూలీ పనులకు వెళుతూ నన్ను చదివిస్తోంది. సొంతిల్లు లేదు. ఈ ప్రభుత్వం ఫీజులు చెల్లించలేదు. ఫీజు చెల్లిస్తేనే ప్రాజెక్టు వర్కుకు అనుమతిస్తామని యాజమాన్యం చెప్పడంతో ఒకవైపు ఇంటర్న్షిప్ చేస్తూ మరోవైపు భవన నిర్మాణ పనులకు వెళుతూ ఫీజు డబ్బులు జమ చేసుకుంటున్నా. ప్రభుత్వం స్పందించి సకాలంలో ఫీజులు చెల్లిస్తే నా చదువు పూర్తి చేసుకుని ఏదైనా చిరుద్యోగంతో బతుకుతా. M Rakesh, BTech EEC final year, H Muravani, Kurnool జిల్లాకు చెందిన రాకేష్ అయితే కనుక ఫీజు కోసం కూలి పనికి వెళ్తున్నాను అంటే ప్రాజెక్టు ఒకవైపు ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటూనే మరోవైపు కూలి చేసి ఫీజు కోసం డబ్బులు జమ చేసుకుంటున్నా. ప్రభుత్వం స్పందించి సకాలంలో ఫీజులు చెల్లిస్తే కనుక నా చదువు పూర్తి చేసుకుని ఏదైనా చిరుద్యోగంలో చేరి జీవితం సాగిస్తాను అని చెప్పి చెప్తున్నాడు. మరి ప్రభుత్వం విద్యా సంస్థలో, ప్రభుత్వ విద్యా సంస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నాము, విద్యను సమూలంగా అంటే గత ప్రభుత్వము విధ్వంసం చేసింది, ఇప్పుడు సమూల మార్పులు తీసుకొస్తున్నాము అని ఇంతగానం చెప్తోంది కదా. మరి అంతగా నిజంగానే చేస్తూ ఉంటే విద్యా వ్యవస్థకు మరి ఎందుకు ఫీజు రియంబర్స్మెంట్లు చెల్లించలేదు? అలాగే 2024-25 సంవత్సరానికి గాను విద్యా దీవెన, వసతి దీవెనకు ఇవ్వాల్సిన 3,900 రూపాయల కోట్లను, అలాగే వచ్చే విద్యా సంవత్సరానికి కూడా మరో 3,900 కోట్లు అవసరమంట. మరి విద్య కోసం సంస్కరణలు చేపడుతున్నాము, గత ప్రభుత్వంలో విధ్వంసానికి గురైంది, విద్యా వ్యవస్థ కూడా అస్తవ్యస్తమైంది అన్నట్టు కొన్నిసార్లు కామెంట్లు చేశారు. మరి గత ప్రభుత్వం అలా చేసింది కదా, మరి మీరేం చేస్తున్నారు? ఇప్పుడు ఫీజులు బకాయిలు చెల్లించని టీడీపీ కూటమి సర్కారని ఇక్కడ ఒక వార్తా కథనం ఇచ్చారు సాక్షిలో. ఫీజులు కట్టాకే సర్టిఫికెట్లు, ఆ హాల్ టికెట్లు తీసుకోవాలని కాలేజీ యాజమాన్యాలు ఒత్తిడి చేస్తున్నాయి. ఇక బిడ్డల కష్టాలు చూడలేక గత్యంతరం లేక అప్పులు చేస్తున్న తల్లిదండ్రులు అని చెప్పేసి ఇంత క్లియర్ గా వార్తా కథనం ఇచ్చారు కదా. మరి ఎందుకు ఫీజులు చెల్లించకుండా బకాయిలు పెట్టారు? అంటే ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వడం ఇష్టం లేదా, లేకపోతే విద్యార్థులు చదువుకొని ఉన్నత స్థాయిలకు వెళ్ళడం ఇష్టం లేదా? ఇప్పుడు ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి ఈ రోజు కొత్తగా వార్త రావట్లేదు, గత కొద్ది రోజుల నుంచి వార్తలు వస్తూనే ఉన్నాయి ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి. గతంలో IT శాఖ మంత్రి లోకేష్ కూడా చెప్పారు, ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లిస్తాము, మీరు విద్యార్థుల్ని ఒత్తిడికి లోను చేయకండి. ఒకవేళ ఏ కాలేజీ వాళ్ళైనా సరే విద్యార్థుల్ని ఒత్తిడికి లోను చేసి మిమ్మల్ని డబ్బులు అడుగుతూ ఉంటే కనుక, ఫీజులు అడుగుతూ ఉంటే కనుక తల్లిదండ్రులు వచ్చి నాకు ఫిర్యాదు చేయొచ్చు ఆ కాలేజీ మీద అని చెప్పేసి కూడా చెప్పారు. మరి ఇన్ని చెప్పారు, బాగానే ఉంది. మరి ఒక పక్క కొన్ని కాలేజీలో అయితే కనుక సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు, హాల్ టికెట్లు కూడా ఇవ్వట్లేదు, ఫస్ట్ ఫీజు కట్టండి అని చెప్తున్నారు. మధ్యలో నలిగిపోతున్నది ఎవరు? మీ అందుకు మీరు చెప్పి మీరు బాగానే ఉన్నారు, కాలేజీ యాజమాన్యాలు వాళ్ళకి రావాల్సిన ఫీజు రాలేదని వాళ్ళు కూడా విద్యార్థుల మీద ఒత్తిడి తెస్తున్నారు. మరి చక్కగా చదువుకొని ముందుకెళ్లాల్సిన విద్యార్థులు ఈ ఒత్తిడికి లోనవుతున్నారు. ఇది మీకు ఎందుకు కనిపించట్లేదు? ఇప్పుడు ప్రతిదానికి ఇంత ఇంత అమౌంట్ అని మీరు కేటాయించుకుంటూ వస్తున్నాము అని చెప్తున్నారు, కేటాయించుకుంటూ వచ్చారు కొన్నిటికి. ఎందుకు మరి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు? ఇప్పుడు చాలా మంది అంటే విద్యార్థుల తల్లిదండ్రులకు మీరు గ్రామాలకు వెళ్ళండి, ఎందుకంటే చాలా మంది లేని వాళ్ళ అంటే అంత ఫీజు కట్టి చదువుకోలేని వాళ్ళే కదా ఫీజు రియంబర్స్ పైన ఆధారపడతారు. వాళ్ళని వెళ్ళి కదిలించండి, మీకు అసలు వాస్తవాలు తెలుస్తాయి, క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోంది అన్నది తెలుస్తుంది. ఎవరు బలవుతున్నారు, ఎవరు ఒత్తిడికి లోనవుతున్నారు? విద్యార్థులు కొంతమంది ఎన్నో కలలు కంటూ ఉంటారు, నేను ఇది చదవాలి, ఈ గోల్ రీచ్ అవ్వాలి, ఇది అచీవ్ చేయాలి అని. మరి వాళ్ళ కలల మీద ఎందుకు నీళ్లు పోస్తుంది ప్రభుత్వం? మరి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోతే వాళ్ళు ఎలా ముందుకెళ్తారు? ఒకవైపు హాల్ టికెట్లు ఇవ్వమంటున్నారు కాలేజీలో, అలాగే సర్టిఫికెట్లు ఇవ్వమంటున్నారు, మరి ఎలా ముందుకెళ్తారు? మరి వాళ్ళ ఆశల మీద నీళ్లు చెల్లినట్టే కదా. మరి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాల్సింది ఎవరు? ప్రభుత్వమే కదా. మరి ఎందుకు చెల్లించట్లేదు? ఎందుకు విద్యారంగాన్ని అంత తక్కువగా చూస్తున్నారు? మాటలు ఘనంగా ఉంటున్నాయి, అదే చేతల్లోకి వచ్చేసరికి మాత్రం శూన్యంగా కనిపిస్తోంది. ఈ వార్తా కథనాన్ని బట్టి చూస్తే లక్షలాది పేదింటి కుటుంబాల్లో పిల్లల చదువులకు దక్కని భరోసా. మరి ఇది ఏంటి సీఎం గారు లేదా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, ఇంత జరుగుతున్నా కూడా మీరు పట్టించుకోవట్లేదా? లేదంటే ఇది తప్పు అంటారా? మీరే చెప్పండి. ఏదో ఫ్రంట్ పేజ్లో ప్రధాన బ్యానర్ ఐటంగా ఇంత పెద్ద వార్తనిచ్చినప్పుడు అందులో వాస్తవం లేకపోతే కనుక ఇంత పెద్ద వార్త అయితే ఇవ్వరు కదా. నాకు తెలిసి అయితే వాస్తవం లేకపోతే ఇంత పెద్ద వార్త ఇవ్వరు. ఎందుకంటే గతంలో కూడా వార్తా కథనాలు వచ్చాయి, మరి అవి ఫీజు రియంబర్స్మెంట్ గురించి మీరు ఎక్కడ ఖండించాల అంటే అది నిజమే కదా, నిజం కాబట్టి మీరు ఖండించలేదు. మరి ఎందుకు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు? ఇప్పుడు ఎవరు మీ మధ్య నలిగిపోతున్నది? విద్యార్థులు. మీకు ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉండి విద్యార్థుల జీవితాలు బాగుండాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ చదువుకోవాలి అని చెప్పేసి అంటున్నారు కదా. మరి ప్రతి ఒక్కరూ చదువుకొని వాళ్ళ ఇప్పుడు ఎగ్జామ్స్ టైము, ఒకవైపు ఫీజు కట్టమంటున్నారు, కొంతమందికి ఎగ్జామ్స్ అయిపోయాయి, కొంతమందికి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా ఎగ్జామ్స్ అయిపోయిన వాళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వమంటున్నారు, ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వమంటున్నారు. మరి ఇదంతా ఎవరు విద్యార్థులు చదువుకోవాలా, లేకపోతే కనుక అయ్యో ఫీజు కట్టట్లేదు అనేసి మాకు సర్టిఫికెట్లు ఇవ్వమంటున్నారు లేదా హాల్ టికెట్లు ఇవ్వమంటున్నారు అనేసి ఆ టెన్షన్తో ఉండాలా? ఏం చేయాలో మీరే చెప్పండి. ఎన్నో అప్పులు ఉన్నాయి అని మీరే చెప్తున్నారు, ఎన్నో కడుతున్నాము అని చెప్తున్నారు. మరి బకాయిలు కట్టలేరా? ఫీజు రియంబర్స్మెంట్ కట్టలేరా మీరు? నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. మరి కాలేజీ స్టూడెంట్స్ కి మీరు ఎందుకు ఫీజు కట్టట్లేదు? ఇప్పటికైనా సరే స్పందించి దీనిపైన ఏదో ఒక నిర్ణయం తీసుకొని మీరు కాలేజీ సంస్థలతో మాట్లాడతారా, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తారా, ఏది చేస్తారో చేసి విద్యార్థులకు అయితే కనుక ఆందోళన లేని భవిష్యత్తును అందించండి. వాళ్ళ ఎగ్జామ్స్ ని సక్రమంగా రాసుకుని ప్రిపేర్ అయ్యి సక్రమంగా రాసుకునే అవకాశాన్ని ఇవ్వండి. వాళ్లకు ఏదైతే కనుక కొంతమంది ఫీజు కట్టలేక ఈ ప్రాజెక్ట్స్ వర్క్ ఇవన్నీ, ఇక్కడ ఎగ్జాంపుల్ రాకేష్ అనే విద్యార్థి, బీటెక్ విద్యార్థి చెప్పిన మాటలే విన్నాం మనం. ప్రాజెక్ట్ వర్క్ రాసుకుంటూ ఒకవైపు ఫీజు కోసం డబ్బులు కావాలి కాబట్టి ఇంకొక వైపు పనికి వెళ్తున్నాను, డబ్బులు జమ చేస్తున్నాను. కనీసం ఇవైనా చూసి మీ మనసు కరగదా? ఇప్పటికైనా సరే ఫీజు రియంబర్స్మెంట్ గురించి త్వరితగతిన నిర్ణయం తీసుకొని విద్యార్థులకైతే కనుక ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత 100% ప్రభుత్వానిదే. ఇక ఈసీ తీరు పూర్తిగా అనుమానాస్పదం. ఓటర్ల డేటా ఎందుకు ఇవ్వరు? మండిపడ్డ రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు. ఈసీ ప్రతినిధులతో సమావేశం తూతూ మంత్రమేనంటూ ధ్వజం. ఈవీఎంలపై అన్ని అనుమానాలే, ట్యాంపరింగ్ జరుగుతున్నట్లు ఆరోపణలు. పోలింగ్ శాతాల్లోనూ అనూహ్య తేడాలు రాత్రికల్లా భారీగా పెరుగుతున్నాయి. ఈసీ విశ్వసనీయతకే పెను సవాలు. ఏ ప్రశ్నకు భేటీలో బదులు రాలేదు. సీనియర్ అడ్వకేట్ ప్రశాంత్ భూషణ్ సుప్రీంకోర్టుకు నివేదిస్తామని వెల్లడి. కేంద్ర ఎన్నికల సంఘం తీరుపై పలు పార్టీలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు మండిపడ్డాయి. ఎన్నికల నిర్వహణలో పారదర్శకతకు సంస్థ పూర్తిగా తిలోదకాలిస్తోందంటూ ధ్వజమెత్తాయి. ఓటింగ్ కు సంబంధించి పౌరులందరికీ తెలియాల్సిన గణాంకాలను అడిగినా బయట పెట్టడం లేదు. ఎన్నికల ప్రక్రియలో భారీ అవకతవకలు జరుగుతున్నాయన్న అనుమానాలు ఈసీ తీరుతో నానాటికి బలపడుతున్నాయి అంటూ దుయ్యబట్టారు. 2019 లోక్సభ ఎన్నికల్లో ఓట్ల శాతానికి సంబంధించిన పూర్తి గణాంకాలను బయట పెట్టాల్సిందిగా అవి చిరకాలంగా డిమాండ్ చేస్తుండడం తెలిసిందే. ఈ విషయమై అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్ ADR తో పాటు తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ మహువా మొయిత్రా తదితరులు సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు కూడా దాఖలు చేశారు. 2019 ఎన్నికల్లో నమోదైన మొత్తం ఓట్లకు సంబంధించి 17C Part 1 తాలూకు ప్రతులన్నింటినీ వెల్లడించేలా ఈసీని ఆదేశించాలని కోరారు. సో ఈసీ తీరు అయితే కనుక పూర్తిగా అనుమానాస్పదంగా ఉంది అని చెప్పేసి ముఖ్యంగా వార్త ఇచ్చారు. ఓటర్ల డేటా అడిగితే ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. దీనిపైన పలు రాజకీయ పార్టీలు, అలాగే పార్టీల నేతలు, అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా మండిపడుతున్నాయి. ఇక ఈసీ ప్రతినిధులతో ఏదైతే సమావేశం జరిగిందో అది తూతు మంత్రంగానే ముగిసింది, కానీ దాంట్లో ఏమీ తెరలేదు అన్నదైతే కనుక ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. ఈవీఎంల పైన అయితే కనుక అన్ని అనుమానాలే నెలకొని ఉన్నాయి అని చెప్పేసి ముఖ్యంగా ఇక్కడ చెప్పడం జరుగుతోంది. ముఖ్యంగా 2019 లోక్సభ ఎన్నికల్లో అయితే కనుక ఓట్ల శాతానికి సంబంధించిన పూర్తి గణాంకాలను బయట పెట్టాల్సిందిగా అవి చాలా అప్పటి నుంచి డిమాండ్ చేస్తుండడం తెలిసిన విషయమే. అయితే మరి దీనిపైన అయితే కనుక association for democratic reforms ADR తో పాటు అలాగే తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ ఎవరైతే ఉన్నారో మహువా మొయిత్రా, వీళ్ళందరూ కూడా సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలు చేశారు. ఏదైతే కనుక 2019 ఎన్నికల్లో నమోదైన మొత్తం ఓట్లకు సంబంధించిన 17C Part 1 తాలూకు ప్రతులన్నింటినీ వెల్లడించేలా ఈసీని ఆదేశించాలని కూడా కోరడం జరిగింది. మరి ఈసీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది అన్నది ఈసీకే తెలియాలి. ఎందుకంటే మరి అలాగే 2024లో కూడా అంటే ఈసీ తీరు పైన అలాగే ఈవీఎంల ట్యాంపరింగ్ పైన కూడా చాలా మంది అనుమానాలు అయితే వ్యక్తం చేశారు. మరి ఈసీ ఇక్కడ చెప్తున్నట్టు తూతు మంత్రంగానే ఏదో చెప్పేసింది, అంతేకాని అప్పుడు చూసుకుంటే కనుక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక చాలా ఆందోళనలు వ్యక్తమయ్యాయి, ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి. ఇక్కడైతే కనుక ముఖ్యంగా లోక్సభ 2019 లోక్సభ ఎన్నికల్లో ఓట్ల శాతానికి సంబంధించిన వివరాలు అడుగుతున్నారు. ఆ గణాంకాలని బయట పెట్టమంటున్నా కూడా ఈసీ అయితే కనుక దీనిపైన అంటే పూర్తి స్థాయిలో సరిగా స్పందించడం లేదని చెప్పేసి చెప్తున్నారు. మరి దీనిపైన సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం అయితే దాఖలు చేశారు. మరి సుప్రీంకోర్టు అయితే దీనిపైన మరి ఎలాంటి తీర్పు ఇస్తుంది అన్నది అయితే కనుక చూడాలి. అలాగే ఈసీ తీరుని కూడా ఎలా చూస్తుంది అన్నది కూడా ముఖ్యంగా సర్వత్రా ఆసక్తి అయితే కనుక నెలకొంది. ఇక తిరుమల శ్రీవారి ఆలయంపై ఎగురుతున్న డ్రోన్, దానికి సంబంధించి ఇక్కడ సర్కిల్లో కూడా ఇచ్చారు ఫోటో. నిద్రపోతున్న నిఘా, తిరుమలలో 2000 నిఘా నేత్రాలున్న పర్యవేక్షణ శూన్యం, ఏదీ పట్టనట్టు వ్యవహరిస్తున్న టీటీడీ విజిలెన్స్, రోజుకో ఘటన వెలుగు చూస్తున్న చర్యలు నిల్. తాజాగా డ్రోన్ తో కొండపైకి వచ్చిన ఓ యూట్యూబర్ సంకీర్తన మండపం వద్ద దర్జాగా కూర్చొని ఎగరవే శ్రీవారి ఆలయం మాడవీధులు అఖిలాండం చిత్రీకరణ. తీరిగ్గా 12 నిమిషాల అనంతరం గుర్తించిన వైనం, ఆలోగా జరగరానిది ఏదైనా జరిగి ఉంటే అని భక్తుల ఆందోళన. మొన్న ఎగ్ బిర్యానీ, నిన్న మద్యం హల్చల్, నేడు ఇలా తనిఖీలు, భద్రత, కమాండ్ కంట్రోల్ రూమ్ పనితీరు మాటలకే పరిమితమని విమర్శలు. సో ఈ మధ్య కాలంలో చూసుకుంటే కనుక తిరుమల కొండపైన డ్రోన్లు ఎగరడము కనిపిస్తూనే ఉంది వార్తల్లో. ముఖ్యంగా నిన్న కూడా ఒక డ్రోన్ అయితే కనుక తిరుమల శ్రీవారి ఆలయం పైన ఎగురుతోంది అని చెప్పేసి అక్కడ విజువల్ ఫోటో కూడా ఇచ్చారు. అదేం ఊరిని చెప్తున్న మాట కూడా కాదు, ఫోటో కూడా ఇచ్చారు. మరి విజిలెన్స్ ఏం చేస్తోంది అన్నదైతే కనుక భక్తుల నుంచి కూడా దీనిపైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఇది ఒక్కసారి జరిగినది కాదు, ఇంతకుముందు కూడా ఇలా శ్రీవారి ఆలయం పైన డ్రోన్లు ఎగరడం వార్తల్లో మనం చూసాము. సో ఈ నేపథ్యంలోనే భక్తులు అయితే కనుక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే నిన్న జరిగిన దాంట్లో అయితే కనుక ఒక యూట్యూబరు ముఖ్యంగా డ్రోన్తో కొండపైకి వచ్చి అక్కడ కూర్చొని ప్రశాంతంగా డ్రోన్ ఎగరేసి శ్రీవారి ఆలయం మాడవీధులు అఖిలాండం చిత్రీకరించారు. 12 నిమిషాల తర్వాత గుర్తించారంట. మరి అంతసేపు ఏం చేస్తున్నారు విజిలెన్స్? ఆ లోపల ఏదైనా జరగరాని జరిగితే ఎవరు బాధ్యులు? అదే ఇచ్చారు ఇక్కడ వార్త. ఏదైనా జరగరాని జరుగుంటే ఆ లోపల ఏంటి పరిస్థితి అని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి ఇచ్చారు. ఇక తిరుమల పైన అయితే కనుక ఏదో ఒక అపచారం ఈ మధ్య కాలంలో చూసుకుంటే జరుగుతూనే ఉంది. మొన్న ఒకరోజు ఎగ్ బిర్యానీ, ఒకసారి మళ్ళీ ఒకసారి మద్యం హల్చల్ చేసింది. రీసెంట్గా చూసుకుంటే కనుక ఎక్కడో మాడవీధుల అటువైపుల నుంచే పాదరక్షలు లేకోకుండా వస్తారు. అలాంటిది మహాద్వారం వద్ద వరకు కూడా కొంతమంది భక్తులు పాదరక్షలతో వచ్చారు. అక్కడ సెక్యూరిటీ చూసి ఆపింది. అంటే అక్కడి నుంచి వాళ్ళు మహాద్వారం వరకు వచ్చే వరకు కూడా ఎవరు గమనించలేదా? మరి ఎంత సెక్యూరిటీ ఉంటుంది అక్కడ చూడడానికి, ఎంతమంది సిబ్బంది ఉంటారు? మరి ఈ సిబ్బంది ఎవరు కూడా దీన్ని గమనించలేదా? పాదరక్షలు వేసుకున్నంత మహాద్వారం వరకు వస్తుంటే మరి ఇది నిర్లక్ష్యం కాదా? ఏదైనా అన్నారు అంటే కనుక అన్నారు అంటారు, కానీ మరి ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తుంది? మరి టీటీడీ పాలక మండలి ఇలాంటివి జరగకుండా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది? చర్యలు జరిగిన తర్వాత వాటిని సరిదిద్దడం వేరు, అసలు జరగకుండా చూసుకోవడం వేరు. తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో పవిత్రతతో కూడిన దేవస్థానం, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు తిరుమలకి రావాలి, ఒక్కసారైనా ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని తాపత్రయపడే వాళ్ళు లక్షల కోట్లలో ఉన్నారు అంటే ఆశ్చర్యమేమీ కాదు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తులు ఉన్నారు. మరి అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలా ఏదో ఒకటి జరుగుతూ ఉంటే తిరుమల పవిత్రతకు భంగం కలిగించిన వాళ్ళు అవుతారు. మరి దీనిపైన ఏదో ఒకటి ఇలాంటివి జరగకుండా ముందస్తు చర్యలు ఎందుకు తీసుకోలేకపోతుంది పాలక మండలి? మరి పాలక మండలి ఉన్నది ఎందుకు? ఇక తనిఖీలు, భద్రతా, కమాండ్ కంట్రోల్ రూమ్ పనితీరు మాటలకే పరిమితమని కూడా విమర్శలు వస్తున్నాయని చెప్పేసి ప్రధానంగా ఇచ్చారు. మరి ఇప్పటికైనా సరే టీటీడీ పాలక మండలి, అలాగే టీటీడీ చైర్మన్, ఈవో వీళ్ళందరూ ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా ఇది ఏ ఒక్కరికి సంబంధించినది కాదు, అందరికీ సంబంధించిన అది. కాబట్టి ఏదైతే టీటీడీ బోర్డు ఉంది, టీటీడీకి ఆ బోర్డులో ఒక చైర్మన్, ఈవో, పాలక మండలి సభ్యులు ఇంతమంది ఉన్నారు. ఇలాంటివి జరగకోకుండా ఇక ముందునైనా సరే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, కఠినంగా ఉండాల్సిన అవసరం అయితే కనుక ఉంది. ఇక మరో ప్రధాన వార్తాపత్రిక ఆంధ్రజ్యోతి చూసుకుంటే కనుక, సో IT దిగ్గజం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ టీసీఎస్ కు రాష్ట్ర ప్రభుత్వం రెడ్ కార్పెట్ పరిచింది. టీసీఎస్ ఆపరేషన్స్ సెంటర్ ఏర్పాటుకు విశాఖపట్నంలో 21.6 ఎకరాల భూమిని కేటాయించింది. అది కూడా ఎకరాకు కేవలం 99 పైసల అత్యంత నామమాత్రపు లీజు నిర్ణయించింది. విశాఖను IT hub గా తీర్చిదిద్దే క్రమంలో భాగంగా తీసుకున్న ఈ నిర్ణయంపై రాష్ట్ర మంత్రివర్గం మంగళవారం ఆమోద ముద్ర వేసింది. దీని ప్రకారం ఐటీలో మేటి కంపెనీగా ఉన్న టీసీఎస్ కు రిషికొండలో 21.6 ఎకరాలను కేటాయిస్తారు. దీనిని తొలుత ఉచితంగానే ఇవ్వాలని భావించినప్పటికీ ఎంతో కొంత మొత్తం లీజుగా ఉండాలన్న నిబంధన మేరకు 99 పైసల నామమాత్రపు లీజు నిర్ణయించారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది పూర్తిగా ఉచితంగా ఇచ్చినట్లే. సో ఇక్కడ ఫోటో కూడా ఇచ్చారు. అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమైన టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్, మంత్రి లోకేష్ ఫైల్ ఫోటో ఇది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్కి అయితే కనుక టీసీఎస్ కంపెనీ వస్తుంది. ఇక టీసీఎస్ కి అయితే రిషికొండలో 21.6 ఎకరాలు కేటాయించారు, లీజ్ కి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నామమాత్రపు రుసుము మాత్రమే వసూలు చేయడం జరుగుతోంది. కేవలం 99 పైసలతోనే నామమాత్రపు లీజుకి అయితే కనుక ఇచ్చారు. అంటే ఉచితంగానే ఇవ్వాలనుకున్నప్పటికీ కూడా అయితే నిబంధనల ప్రకారం ఎంతో కొంత లీజు ఉండాలి కాబట్టి 99 పైసలని అయితే కనుక కేటాయించడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే నిజంగానే పూర్తిగా ఉచితంగా ఇచ్చినట్లే. మొత్తానికి అయితే కనుక 1370 కోట్ల రూపాయలతో అయితే కనుక టీసీఎస్ ఆపరేషన్స్ సెంటర్ ఏర్పాటు కాబోతోంది. ఇక విశాఖని IT hub గా తీర్చిదిద్దే నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే కనుక ఇక్కడ వార్తా కథనం ద్వారా తెలుస్తుంది. ఏదైతే 1370 కోట్ల రూపాయలతో టీసీఎస్ ఆపరేషన్ సెంటర్ ఏర్పాటు చేయబోతోందో దీని ద్వారా 12,000 మందికి అయితే కనుక ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని చెప్పేసి ముఖ్యంగా చెప్పారు. ఇక ఇప్పటికే చాలా సార్లు టాటా సన్స్ చైర్మన్ తో చంద్రబాబు గారు అలాగే లోకేష్ గారు చర్చలు జరిపారు. ఎట్టకేలకు అయితే కనుక మొత్తానికి ఆంధ్రప్రదేశ్కి టీసీఎస్ అయితే కనుక వచ్చింది. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడ్ కార్పెట్ పరిచిందని చెప్పొచ్చు. National Herald case A1 Sonia, A2 Rahul charge sheet దాఖలు చేసిన ఈడీ. శామ్ పిట్రోడా, సుమన్ దూబే పైన అభియోగాలు. విచారణార్హతపై 25న కోర్టు నిర్ణయం. ఈడీ విచారణకు హాజరైన రాబర్ట్ వాద్రా. ఇది చట్టబద్ధ పాలన ముసుగులో ప్రభుత్వ దాడి, విపక్షంపై రాజకీయ ప్రతీకారం. కేసీ వేణుగోపాల్. నేడు దేశవ్యాప్త ఆందోళనకు కాంగ్రెస్ పిలుపు. సో అలాగే సిద్ధరామయ్యకు బిగిసిన ఉచ్చు, ముడా కేసు దర్యాప్తును కొనసాగించండి, మే 7లోగా నివేదిక ఇవ్వండి, లోకాయుక్తకు ప్రజా ప్రతినిధుల కోర్టు ఆదేశం. సో మొత్తానికి అయితే కనుక నేషనల్ హెరాల్డ్ కేసులో A1 గా సోనియా గాంధీ, A2 గా రాహుల్ గాంధీని చేర్చడం జరిగింది. ఇక ఈడీ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. దీంట్లో ఎవరైతే శ్యామ్ పిట్రోడా ఉన్నారో అతను అలాగే సుమన్ దూబే పైన కూడా అభియోగాలు నమోదయ్యాయి. ఇక ఈ కేసు విచారణ అర్హత పైన అయితే కనుక 25న కోర్టు నిర్ణయం తీసుకోనుంది. ఇక ఈడీ విచారణకు రాబర్ట్ వాద్రా అయితే కనుక హాజరయ్యారు అని చెప్పేసి ఇచ్చారు. ముఖ్యంగా అయితే ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు అయితే కనుక ఈ అంశాన్ని ఇది చట్టబద్ధ పాలన ముసుగులో ప్రభుత్వం చేస్తున్న దాడి, విపక్షంపై రాజకీయ ప్రతీకారం తీర్చుకుంటుంది అని చెప్పేసి కాంగ్రెస్ నేత కేసీ వేణుగోపాల్ అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే అంటే ఈ కేసు విషయం పరంగా ఈ రోజు అయితే కనుక అంటే ఈ విషయం నేపథ్యంలో ఈ కేసు నేపథ్యంలో అయితే కనుక అంటే ఇది ప్రభుత్వం చేస్తున్న దాడి అని చెప్పేసి ఏదైతే ఆరోపిస్తున్నారో ఈ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అయితే కనుక ఆందోళనకు పిలుపునిచ్చింది. ఇక మరో ముఖ్యమైన వార్తాపత్రిక చూసుకుంటే కనుక ఈనాడులో ఎస్సీ వర్గీకరణపై ఆర్డినెన్స్ 2-3 రోజుల్లోనే జారీ. ముసాయిదా ఆర్డినెన్స్ కు మంత్రివర్గం ఆమోదం. డిఎస్సీ నుంచే వర్గీకరణ అమల్లోకి. 25న మత్స్యకారులకు 20,000 రూపాయల ఆర్థిక సాయం విడుదల. వెలిగొండ 2, 4 ప్యాకేజీ పనుల పూర్తికి నిధుల కేటాయింపు. మంత్రివర్గ సమావేశంలో నిర్ణయాలు. మే 2న ప్రధాని మోడీ చేతుల మీదుగా అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభం. సో మొత్తానికి అయితే కనుక ఎస్సీ వర్గీకరణ పైన ఆర్డినెన్స్ 2-3 రోజుల్లోనే జారీ చేసే అవకాశం ఉంది. ఇక ముసాయిదా ఆర్డినెన్స్ కి అయితే కనుక మంత్రివర్గం ఇప్పటికే ఆమోదం తెలిపింది. డిఎస్సి ఎగ్జామ్ ఏదైతే కనుక త్వరలో పెడతామని చెప్పారు. సో ఆ డిఎస్సి నుంచి ఈ వర్గీకరణ అమల్లోకి వస్తుందని కూడా చెప్తున్నారు. ఇక ఈ ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ విషయం ఇలా ఉంటే, మరోవైపు మత్స్యకారులకి ఏదైతే కనుక 20,000 రూపాయల ఆర్థిక సహాయం ఉందో అది ఈ నెల 26న విడుదల చేస్తామని చెప్తున్నారు. ఇక వెలిగొండ 2, 4 ప్యాకేజీ పనుల పూర్తికి కూడా నిధులు కేటాయింపు జరుగుతుందని చెప్తున్నారు. ఏదైతే మంత్రివర్గ సమావేశం జరిగిందో ఆ సమావేశంలో అయితే కనుక ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా అమరావతి శంకుస్థాపనకి అయితే కనుక అంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు హయాంలో అంటే గతంలో 2014 నుంచి 19లో టీడీపీ అధికారంలో ఉంది. అప్పుడు రాజధాని నిర్మాణానికి ప్రధాని మోడీ చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. అయితే ఆ తర్వాత వారి హయాంలో రాజధాని నిర్మాణం అవ్వలేదు. తర్వాత వచ్చిన ప్రభుత్వ హయాంలో 3 రాజధానులు అన్నారు, అది కూడా అలాగే వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ రాజధాని పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేయబోతున్నారు. దానికి మే 2న ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదనే పునర్నిర్మాణానికి శంకుస్థాపన పనులు జరుగుతున్నాయి అని చెప్పేసి, ఆ పనులు ప్రారంభం అవుతున్నాయి అని చెప్పేసి ప్రధానంగా వార్త అయితే కనుక ఇచ్చారు. ఇక మద్యం కుంభకోణం సొత్తుతో స్పై సినిమా, నిఖిల్ సిద్ధార్థ్ హీరోగా నిర్మించిన raj kasireddy పాన్ ఇండియా మూవీగా నిర్మాణం, నల్లధనాన్ని వైట్లోకి మార్చుకునేందుకే పలువురు డైరెక్టర్లు రచయితలకు అడ్వాన్సులు, జగన్ అధికారం కోల్పోవడంతో ఆగిపోయిన కొత్త ప్రాజెక్టులు. సో raj kasireddy ఏదైతే మద్యం లిక్కర్ స్కామ్ లో ప్రధాన నిందితుడిగా ఉన్నారో ఆ raj kasireddy అయితే కనుక ఈ మద్యం కుంభకోణం డబ్బుతో స్పై సినిమా తీశారు. ఆ సినిమాలో నిఖిల్ సిద్ధార్థ హీరోగా ఆ సినిమాని నిర్మించారు అని చెప్తున్నారు. ఇక పాన్ ఇండియా మూవీగా నిర్మాణం, ఈ ఏదైతే ఈ బ్లాక్ మనీ ఉందో నల్లధనాన్ని వైట్ గా మార్చేందుకే ఇలా చేశారు. ఇక పలువురు డైరెక్టర్లు అలాగే రచయితలకి కూడా అడ్వాన్స్లు ఇచ్చారు అని చెప్పేసి ప్రధానంగా వార్తా కథనం ఇచ్చారు ఈనాడులో. ఇక జగన్ అధికారం కోల్పోవడంతో కొత్త ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోయాయని కూడా ప్రధానంగా చెప్తున్నారు. ఇక ఈసారి వానలే వానలు, ఈ ఏడాది సాధారణానికి మించి తెలుగు రాష్ట్రాల్లోనూ మంచి వర్షాలకు అవకాశం, భారత వాతావరణ విభాగం వెల్లడి. ఎండాకాలంలో చల్లని కబురు చెప్పింది భారత వాతావరణ విభాగం అయితే కనుక ఈసారి అయితే కనుక ఈ ఏడాది సాధారణానికి మించి వర్షాలు ఉంటాయి అంట. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పింది. ఇక విజయసాయిరెడ్డికి సిట్ నోటీసులు, మద్యం కుంభకోణంలో సాక్షిగా పిలుపు, ఈ నెల 17న విచారణ, raj kasireddy కర్త కర్మక్రియ అని ఇప్పటికే ప్రకటించిన విజయసాయి మరిన్ని వివరాలు చెప్తారంటూ గతంలోనే ప్రకటన, సిట్ విచారణలో ఏం చెబుతారనే దానిపై సర్వత్రా ఆసక్తి. సో ముఖ్యంగా విజయసాయిరెడ్డికి అయితే కనుక సిట్ నోటీసులు జారీ చేసింది. మద్యం కుంభకోణంలో సాక్షిగా ఈసారి విజయసాయిరెడ్డిని పిలవడం జరుగుతోంది. ఈ నెల 17వ తేదీన విచారణ ఉంటుంది. అయితే ఇంతకుముందు జరిగిన విచారణలోనే vijay sai reddy చెప్పారు, మద్యం స్కామ్ కి కర్త కర్మక్రియ రాజ్ కసిరెడ్డినే అని చెప్పేసి, కావాలంటే మరిన్ని వివరాలు చెప్తారంటూ కూడా అప్పట్లో చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే సిట్ విచారణలో ఏం చెప్తారనే దానిపైన అయితే కనుక సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక మరో ప్రధాన వార్తాపత్రిక చూసుకుంటే దిశలో వచ్చిన ప్రధాన బ్యానర్ ఐటమ్, డిఎస్సి ద్వారా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల భర్తీ జీవో జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. 2260 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్, 1036 SGT, 1024 school assistant పోస్టులకు నోటిఫికేషన్. సో డిఎస్సి ద్వారా అయితే కనుక స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల పోస్టులు కూడా భర్తీ చేస్తారు, టీచర్ల పోస్టులు భర్తీ చేస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక జీవో జారీ చేసింది. ముఖ్యంగా 2260 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పోస్టులు ఉన్నాయి. దీంట్లో 1136 ఏమో ఎస్జిటి, 1124 స్కూల్ అసిస్టెంట్లు పోస్టులకు అయితే కనుక నోటిఫికేషన్ ఇచ్చింది. అమరావతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, 5,000 ఎకరాల భూమి అవసరం, పక్కా ప్రణాళికతో అమరావతి నిర్మిస్తాం, మంత్రి పొంగూరు నారాయణ. సో అమరావతిలో అయితే కనుక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అని చెప్పేసి మంత్రి నారాయణ చెప్తున్నారు. దీనికోసం 5,000 ఎకరాల భూమి అవసరం, పక్కా ప్రణాళికతోనే అమరావతిని నిర్మిస్తాము అని చెప్పేసి నారాయణ అయితే కనుక స్పష్టం చేస్తున్నారు. ఇక ఇక్కడ మరో వార్త చూసుకుంటే, మూగజీవాల దాహార్తి తీరేలా రాష్ట్ర వ్యాప్తంగా నీటి తొట్టెల నిర్మాణం, 15,000 తొట్టెలకు 60 కోట్ల రూపాయల వ్యయం వెల్లడించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. సో ఎండాకాలంలో మూగజీవాలు ఏవైతే ఉంటాయో వాటికి దాహాన్ని తీర్చడం కోసం అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా నీటి తొట్టెల నిర్మాణం చేపట్టింది ప్రభుత్వము. ఇక ఈ 15,000 ఈ తొట్టెల నిర్మాణానికి అయితే కనుక 60 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే కనుక వెల్లడించడం జరిగింది. ఏది ఏమైనా కూడా మూగజీవాల దాహార్తి తీర్చడం కోసం ఇలా తొట్టెల్ని నిర్మించి నీళ్లని ఏర్పాటు చేయడం అయితే కనుక హర్షించదగ్గ విషయం. మత కలహాలకు వైసీపీ కుట్ర, గతంలో పింక్ డైమండ్ పై నిరాధార ఆరోపణలు, పాస్టర్ ప్రవీణ్ మృతిపై తప్పుడు ప్రచారం, తిరుపతి లడ్డూ విషయంలో సిట్ విచారణ పూర్తి చేయగానే బాధ్యులపై చర్యలు, కేబినెట్ భేటీ అనంతరం మీడియాతో హోంమంత్రి అనిత. సో నిన్న కేబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత హోంమంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ పింక్ డైమండ్ పైన అయితే కనుక నిరాధార ఆరోపణలు చేస్తున్నారు అని చెప్తున్నారు. ఇక పాస్టర్ ప్రవీణ్ మృతి పైన కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి వైసీపీ పైన అయితే కనుక ఇది వైసీపీ కుట్ర అని చెప్పేసి అనిత చెప్పడం జరుగుతుంది. ఇక తిరుపతి లడ్డు విషయంలో సిట్ విచారణ పూర్తి కాగానే బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారిపైన అయితే కనుక చర్యలు తీసుకుంటామని కూడా అనిత స్పష్టం చేశారు. ఇవి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ దినపత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలు. రేపటి NewsTAP మార్నింగ్ హెడ్లైన్స్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Be happy, stay strong, stay healthy.